గంగా జలముతో అభిషేకము చేయ ఆనందముగా ఉప్పొంగిపోతావు. బిల్వదళమే చాలా లింగ రూపానీకు. గంగమ్మ జలముతో అభిషేకము చేయ ఆనందముగా ఉప్పొంగిపోతావు. బిల్వదళమే చాలా లింగ రూపానీకు. పాలించరావేల స్వామి మా మొరను ఆలకించవేళ, జాగమేలా స్వామి నీకు రావేల శంకరా. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. నా పంచ ప్రాణాలు నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. శ్రీశైల శిఖరాణ భ్రమరాంబతో కొలువై సిరులిచ్చే నా స్వామి మల్లన్నవై.